Telangana CM revanth reddy విదేశీ పర్యటనతో రాష్ట్రానికి రూపాయి లాభం లేదని కుత్బుల్లాపూర్ MLA KP Vivekananda ఆరోపించారు. అమెరికా దావోస్ పర్యటనతో పెట్టుబడులు తెచ్చామని ప్రజలను నమ్మించి మోసం చేశారని విమర్శించారు. revanth reddy బృందం విదేశీ పర్యటనతో పెట్టుబడులు రాబోతున్నాయని అసత్యపు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ప్రజలను మోసం చేయడం ముఖ్యమంత్రి revanth reddy నైజమని ఆరోపించారు. Pharma city, airport metro, Formula E race రద్దు చేసిన సీఎం నిర్ణయం వల్ల రాష్ట్రానికి తీరని నష్టం వస్తుందని వివేకానంద చెప్పారు.
పర్యటనల ద్వారా పెట్టుబడులు పెద్ద ఎత్తున రికార్డు స్థాయిలో తీసుకురాబోతున్నామని జోరుగా ప్రచారం చేస్తూ ప్రకటనలు చేస్తూ మరి నిన్న మొన్న వారి యొక్క హంగామాను చూస్తూ ఉన్నాం. ఇదే రకంగా గత సంవత్సర కాలం పాటు అటు అమెరికా పర్యటన ద్వారా, గత సంవత్సరంలో దావోస్ పర్యటనల ద్వారా రికార్డు స్థాయిలో పెట్టుబడులు తీసుకొచ్చాము అని పెద్ద ఎత్తున మరి ప్రచారం చేసి మరి ఏ రకంగా తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేశారో అందరం గమనించాం. వారి యొక్క హంగు ఆర్భాటాలు కేవలం మరి ముఖ్యమంత్రి గారు తను ముఖ్యమంత్రి గారని నిరూపించుకోవడానికి, తను చెప్పుకోవడానికి, తను గుర్తించే నన్ను అందరూ గుర్తించాల ముఖ్యమంత్రిగానే చేసే ప్రయత్నంలో భాగంగానే తమ పర్యటనలు కనపడుతున్నాయి తప్ప నిజంగా వారి పర్యటనల ద్వారా రాష్ట్రానికి ఏమైనా లాభం చేకూరుతుంది, ఏమైనా పెట్టుబడులు వస్తున్నాయి అంటే మాత్రం ఇలాంటి మరి లాభం జరగట్లేదని చెప్పి సుస్పష్టంగా చాలా సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ నిరూపించింది. వారి వ్యవహారం ఏ రకంగా ఉందంటే గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో చేసిన దానికంటే మేము బాగా చేస్తున్నామని చెప్పే ప్రయత్నం, గత ప్రభుత్వంలో అన్ని తప్పులు జరిగాయని చెప్పి నిరూపించే ప్రయత్నమే తప్ప ప్రజలకి చక్కటి పరిపాలన అందించాలా, ప్రజలు తమకు అవకాశం ఇచ్చారు నిలబెట్టుకోవాలనే ప్రయత్నం ఎప్పుడు కూడా కనపడలేదు. విదేశీ పర్యటనల ద్వారా పెట్టుబడులు పెద్ద ఎత్తున రికార్డు స్థాయిలో తీసుకురాబోతున్నామని జోరుగా.